నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు అమరావతి మీద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దృష్టి పెట్టింది. రానున్న రెండు సంవత్సరాల్లో అమరావతి రూపురేఖలు మార్చాలనేదే రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క లక్ష్యం. మరి ఆ దిశగానే చకచక అడుగులు వేస్తున్నారు. మరి ఢిల్లీలో చంద్రబాబు నాయుడు గారు కేంద్రం నుండి నిధులు తెచ్చే విషయంలో, అమరావతి విషయంలో అనేక రకాలుగా చర్చలు జరుపుతూ ఢిల్లీ టూర్ అయితే సక్సెస్ అయింది. కానీ నిధులు ఎప్పుడు వస్తాయి, ఎంత వస్తాయి అనేది మాత్రం క్లారిటీ అయితే లేదు. ఇప్పుడు అమరావతిలో ఉన్న భవనాల నిర్మాణాలు వేగవంతం చేయాలనేదే ఈ ప్రభుత్వం లక్ష్యం. ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు ఈరోజు అమరావతి పరిధిలో ఉన్న రాయపూడి ప్రాంతంలో నిర్మించిన ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ క్వార్టర్స్ని స్వయంగా శాసనసభ అధికారుల బృందంతో కలిసి వెళ్ళి పరిశీలించారు. రెండు వందల ముప్పై ఎనిమిది ప్లాట్లు ఎమ్మెల్యేలకి ఎమ్మెల్సీలకి కలిపి చాలా అధునాతమైన టెక్నాలజీతో మరి అనేక రకాల సౌకర్యాలు కల్పిస్తూ చక్కటి ఆహ్లాదకరమైన వాతావరణం ఉండే విధంగా ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ క్వార్టర్స్ నిర్మాణాలు చేపట్టారు. మరి అంతేకాకుండా పన్నెండు టవర్స్ అంటే పన్నెండు అంతస్తులు భవనాల్లో ఈ రెండు వందల ముప్పై ఎనిమిది ప్లాట్లు నిర్మాణం అయింది. దాదాపుగా సెవెంటీ సెవెన్ పర్సెంట్ పూర్తయింది. రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత గత ఐదేళ్లలో అమరావతి వైపు కానీ, అమరావతి ప్రాంతంలో నిర్మించిన భవనాల వైపు కానీ కన్నెత్తి చూడలేదు. కొన్ని భవనాలు ఐదు సంవత్సరాలుగా నిర్మాణాలు చేసేలా ఉన్నప్పటికి కూడా పట్టించుకోకపోవడం వల్ల కొన్ని ఆ యొక్క భవన నిర్మాణాల్లో ఉన్న ఐరన్ కానీ, సిప్స్ కానీ ఇవన్నీ కూడా ఇతరులు అర్ధరాత్రి వచ్చి దొంగిలించిన సందర్భాలు కూడా ఆ ప్రాంతంలో ఉన్నాయి. ఎవరు కూతవేటు దూరంలో పోలీస్ స్టేషన్ ఉన్నా కూడా పట్టించుకోలేని పరిస్థితి. మరి ఇవాళ శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు శాసనసభ భవనాలని, ఎమ్మెల్యేల క్వార్టర్స్ని తనిఖీలు చేసి పరిశీలించి గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్లే ఈ భవనాలు ఇలా శిథిలావస్థకు చేరాయి, కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి భవనాలు నిర్మిస్తే కనీసం ప్రజాధనాన్ని కూడా కాపాడలేని గత ప్రభుత్వం అని చెప్పి అయ్యన్న పాత్రుడు గారు గత ప్రభుత్వానికి సురకలు అంటించారు. మరి అంతేకాకుండా ప్రస్తుతం ఈ రెండు సంవత్సరాల్లో ఈ క్వార్టర్స్ ఏమైతే ఎమ్మెల్యే ఎమ్మెల్సీ క్వార్టర్స్ కానీ ఐఏఎస్ల క్వార్టర్స్ కానీ నిర్మాణాలు పూర్తి చేయాలంటే తక్షణమే మూడు వందల కోట్ల రూపాయలు నిధులు అవసరం అవుతాయి. మరి మూడు వందల కోట్ల రూపాయలు ఆ క్వార్టర్స్కి, ఎమ్మెల్యే ఎమ్మెల్సీ క్వార్టర్స్కి ఐఏఎస్ల భవనాల నిర్మాణం ఖర్చు పెడితే మిగిలిన రహదారులు ఉన్నాయి. ఆ ప్రాంతాల్లో రహదారుల నిర్మాణం చేయాలి, ఇంకా అనేక వసతులు కల్పించాలి. మరి వాటికి ఎన్ని నిధులు అవుతుంది, ఎంత ఖర్చు అవుతుంది? మరి దీనిపైన మరి తొలిసారిగా ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్ తనిఖీ చేశారు ఎమ్మెల్సీ ఎమ్మెల్యే క్వార్టర్స్ అని. మరి గవర్నమెంట్కి అధికారికంగా అంటే శాసనసభ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు కాబట్టి మన స్పీకర్గా తనిఖీ చేసి గవర్నమెంట్ కూడా త్వరగా ఆ భవనాల నిర్మాణం చేపడితే మరి చాలామంది ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు ఇక్కడే ఉండి రాజధానిలోనే ప్రజల సమస్యలు ఏమైనా ఉంటే వాటిని పరిష్కరించే దిశగా దగ్గరలో ఉండడానికి బాగుంటుంది అనేది స్పీకర్ గారి లక్ష్యం అని చెప్పి అంటున్నారు. ఏదేమైనా శాసనసభ స్పీకర్ తనిఖీ ఈవేళ ప్రాధాన్యత సంతరించుకుంది.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జూలై మూడవ తేదీ నుండి ప్రారంభం. రెట్టింపు డిస్కౌంట్స్, రెట్టింపు ఆనందాలతో ఆడి టూ షాపింగ్ సంబరాలు. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount, one plus one మరియు వన్ ప్లస్ టూ ఆఫర్స్. మూడు వేల రూపాయలకే రెండు గాంధర్వ పట్టు సారీస్, మూడు వేల ఐదు వందల రూపాయలకే రెండు అవధి పట్టు సారీస్, మూడు వందల ముప్పై మూడు రూపాయలకే రిచ్ లుక్ సారీ, ఎనిమిది వందల రూపాయలకే రెండు లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, పదహారు వందల రూపాయలకే రెండు బర్బరీ సిల్క్ సారీస్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు డ్రెస్ మెటీరియల్స్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు స్ట్రైట్ కట్ చుడిదార్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు బాయ్స్ జీన్స్, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకే రెండు బాయ్స్ టీ షర్ట్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్స్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు గర్ల్స్ వెస్ట్రన్ వేర్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మెన్స్ షర్ట్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మెన్స్ జీన్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు ఆమ్స్టర్ టీ షర్ట్స్. విచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.